ప్రాణం లేని బొమ్మలకు జీవం పోసే అద్భుతమైన కళ తోలుబొమ్మలాట. సినిమాలు లేనప్పుడు అవే మన చలనచిత్రాలు. అలాంటి అద్భుతమైన కళ కాలం గడిచే కొద్దీ ఆదరణ తగ్గిపోతుంది. ఇప్పుడు దాదాపు అంతరించే దశకు చేరుకుంది. అయితే ఈ కళను సజీవంగా ఉంచే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది కళాకారులు. అమ్మమ్మ కాలం నాటి కథలు చెబుతూ బొమ్మలకు జీవం పోస్తున్నారు.
ఇది తోలుబొమ్మలాట. జానపదంలో ప్రత్యేక స్థానం పొందిన కళారూపమిది. లలిత కళల సమ్మేళనంగా విరాజిల్లింది తోలుబొమ్మలాట. పల్లె ప్రాంతాల్లో అంతులేని వినోదాన్ని అందించింది. ఈ తోలుబొమ్మలాట అంతరించి దశాబ్దాలు గడిచిపోయినా దానిని ఇప్పటికీ సజీవంగా ఉంచే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది కళాకారులు. మీరు చూస్తున్న ఈ దృశ్యం రామాయణంలోని ఒక ఘట్టం. సంక్రాంతి సందర్భంగా రామాయణంలోని ఈ ఘట్టాన్ని ప్రదర్శిస్తున్నారు కళాకారులు.
మినుకు మినుకుమంటున్న తోలుబొమ్మలాట కళ సంక్రాంతి పుణ్యమాని మన మధ్యకు వచ్చింది. ఈ అపురూప కళను నమ్ముకున్న కళాకారుల జీవితాలు, సంక్రాంతికి అలరిస్తున్న తోలుబొమ్మలాటపై TV9 ప్రత్యేకం మీకోసం.
ఈ తరం వారికి తెలియని బొమ్మలాటకు ఒకప్పుడు తిరుగులేని ఆదరణ ఉండేది. క్రీస్తు పూర్వమే పుట్టిన ఈ తోలుబొమ్మలాట కళ 1980 వరకు వైభవంగా నడిచింది. ఈ కళను గ్రామాల్లో అప్పట్లో విపరీతంగా ఆదరించేవారు. బొమ్మలాట కళాకారులు రామాయణం, మహాభారతంలోని దాదాపు 30 ఘట్టాల్ని ప్రదర్శించేవారు. తెలుగునాట ప్రతి పల్లెలో కూడా నీరాజనాలందుకొని పండితుల్ని, పామరుల్ని సైతం ఆకట్టుకుంది కళ.
మేము పూర్వకాలం నుంచి చిన్నపిల్లలప్పటి నుంచి మా తాత అయ్యాంలో, మా జేజనాయన అయ్యాంలో నుంచి ఇక్కడే ఉండి ఈ తోలుబొమ్మలాట కేంద్రంలో మేము పాల్గొంటూ, మేము పిల్లలుగా ఉన్నప్పుడు అప్పుడు టీవీలు ఇవన్నీ ఏం లేక ఈ తోలుబొమ్మలాట అంటే 90 ఏమడ పోయి తోలుబొమ్మలాట చూడాలని మా తాత కూడా ఉండి బొమ్మలు ఎగిరిస్తూ ఉండేవాడు అప్పుడు.
ఈ తోలుబొమ్మలాటలో ప్రధానమైనవి బొమ్మలు. ఈ తోలుబొమ్మల్ని పూర్వం వేటాడి చంపిన జంతువుల చర్మాలు ఉపయోగించి తయారు చేసేవారు. జంతువుల చర్మాలపై పురాణ పాత్రల చిత్రాలు వేసి వాటికి రంగులు వేసి కత్తిరించిన తర్వాత వాటికి తాళ్లు కట్టి ఆడించేవారు. రామాయణం, మహాభారతానికి సంబంధించిన కథల్లోని పాత్రలతో ఈ తోలుబొమ్మల్ని తయారు చేసేవారు. తెల్లని తెరపైన దీపపు కాంతిలో వీళ్ళు తోలుబొమ్మల్ని ఆడిస్తూ ఉండేవారు. ఒక బొమ్మ తర్వాత మరో బొమ్మ తెరపైకెక్కించి కథని ముందుకు నడిపిస్తారు. వాటిని కదిలించే తీరు చూస్తే బొమ్మలే హావభావాల్ని పలికిస్తున్నట్టుగా, అవే పాటలు పాడుతున్నట్టుగా అనిపిస్తుంది.
బొమ్మలాటలో సీరియస్ పాత్రలతో పాటు జుట్టుపోలిగాడు, బంగారక్క పాత్రల్ని సైతం సృష్టించి ఆ బొమ్మల ద్వారా హాస్యాన్ని పండించేవారు. హార్మోనియం, తబలా, గజ్జెలు, తాళాలు వంటి పాతతరం సంగీత వాయిద్యాల్ని వాయిస్తూ రాగయుక్తంగా పాటలు, పద్యాలు, సంభాషణలు చెప్తూ కథను రక్తికట్టించేవారు. ఈ తోలుబొమ్మలాటను నమ్ముకున్న కళాకారుల్లో చాలామంది నిరక్షరాస్యులే అని కఠినమైన పద్యాల్ని సైతం అలవోకగా చెప్తుంటారు. హాస్యం, క్రోధం, దుఃఖం, రకరకాల హావభావాల్ని అలా పలికిస్తారు ఈ కళాకారులు.
మా పెద్దవాళ్లే భారతము రామాయణ పుస్తకాలు తీసుకొని మాకు చెప్పేవాళ్ళు. అమరగణాధిశూల విమలాకృత తాండవ లీల శంకరుని ననిముని నామృ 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 తక్కక దిమ్మి దిమ్మి అను తత్త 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 తత్తయో దిమే దిమే గుణేయును నాట్య రంగమా అని ఆ పద్యాలు చెప్పేవాళ్ళు మాకు.
పాతతరానికి రామాయణం, మహాభారతం, భాగవతం లాంటి పురాణ కథల్ని మనసులో గుర్తుండిపోయేలా చేసిన కళ ఈ తోలుబొమ్మలాట. నాగరికత మొదలైన నాటి నుంచి పల్లె ప్రాంత ప్రజల ప్రధాన వినోదంగా విరాజిల్లిన ఈ ప్రాచీన జానపద కళ ఇప్పుడు దాదాపుగా అంతరించిపోయింది. తోలుబొమ్మల్ని ఆడించే కుటుంబాలు వేరే ప్రత్యామ్నాయాల్ని వెతుక్కున్నాయి. తమ తోలుబొమ్మలతోనే కళాకృతుల్ని తయారు చేస్తూ ప్రస్తుతం జీవనోపాధి పొందుతున్నాయి. సినిమాలు, టీవీలు, ఆ తర్వాత మొబైల్ ఫోన్లు, ఇలా టెక్నాలజీ విప్లవంతో తోలుబొమ్మలాట దాదాపుగా అంతరించిపోయే దశకు చేరుకుంది. చాలా ప్రాంతాల్లో తోలుబొమ్మలాట కళాకారులు, వారి వారసులు అందరూ కూడా ప్రత్యామ్నాయ వృత్తుల్ని ఆశ్రయించి ఉపాధి పొందుతున్నారు. దీంతో ఆ తర్వాతి తరం బొమ్మలాట కళకు పూర్తిగా దూరమైపోయింది.
నేను గవర్నమెంట్ స్కూల్ టీచర్ని. ఇంతవరకు నేను కూడా విన్నా కానీ పిల్లలకు లెసన్ చెప్పినా కానీ తోలుబొమ్మలాట అనేది ప్రత్యక్షంగా చూడలేదు ఇంతవరకు. మా పిల్లలకు మొన్ననే ఈ మధ్య రీసెంట్గా లెసన్ కూడా చెప్పాను. ఆ తోలుబొమ్మలాట ఎట్లా ఉందో చూడాలని చెప్పేసి నేను కూడా వచ్చి ఇక్కడికి దాన్ని వీడియో చూసుకొని మా పిల్లలు కూడా వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేస్తున్నాను.
ఆత్మకూరు నియోజకవర్గంలో దశాబ్దాల క్రితం నివాసం ఏర్పాటు చేసుకున్నారు ఈ తోలుబొమ్మలాట కళాకారులు. 2015 వరకు కూడా వివిధ దేశాల్లో వీళ్లు తమ వృత్తిని ప్రదర్శించారు. ప్రస్తుతం కూలీలుగా మారిన ఈ కళాకారులు ఉండి లేక రోజూ జేబు తడుముకుంటూ బతుకుల్ని వెళ్లదీస్తున్నారు.
మా పెద్దవాళ్ళు కూడా డెన్మార్కు, జపాను, హాంకాంగు, లారీసు, ఇస్తాంబులు ఇలా దేశాలకు వెళ్ళి చాలా ఈ తోలుబొమ్మలాట ప్రాచీన ప్రఖ్యాతిగాంచి వచ్చారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లిలో నివాసముంటున్నారు ఈ కళాకారులు. 30 సంవత్సరాల క్రితం వీరికి డీసీపల్లిలో కమ్యూనిటీ హాల్ ఉండేది. కాలక్రమంలో అది శిథిలావస్థకు చేరుకుంది. దీంతో తోలుబొమ్మలాట కళాకారుల జీవితాలు ప్రస్తుతం దుర్భర దారిద్ర్యంలో చిక్కుకున్నాయి.
ఎవరు మాత్రం మాకు 10 పైసలు ఎవరు లే. ఏంటంటే అది ఇతర దేశాలు పోయారు, ఇతర దేశాలు పోయి ఏం తెచ్చాం, ఏం తేలే.
మేము మామూలుగా ఎప్పుడు ఎట్టున్నాం అట్లే ఉన్నాం, పైపోతున్నాం, చేసుకుంటాం, బతుకుతున్నాం. ఏదో ఒక పని అంటే ఇక్కడ కళాకారులకు ఎవరు అభివృద్ధి చేసే ఛాన్సే లేదు.
ఒకప్పుడు సమాజంలో చైతన్యం తీసుకొచ్చింది ఈ జానపద కళలే. ఇలాంటి కళల్ని కాపాడుకోవడం అంటే మన సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడుకోవడమే. నాడు జనరంజకమై నేడు జనాదరణ కోల్పోయి అంపశయ్యపై నిలిచిన అతి ప్రాచీన ఈ కళకి సృజనాత్మకతతో మెరుగులు దిద్ది కాపాడుకోవడం అవసరం. ప్రభుత్వాలు కూడా ఆ దిశగా చర్యలు చేపట్టి సంక్షేమ పథకాలను అందించి చేయూతనిస్తే ఈ కళాకారుల జీవితాల్లో కాస్తైనా కొత్త వెలుగు వస్తుంది.
అయితే అప్పట్లో మొఘలుల దాడుల తర్వాత వీరందరూ కూడా సంచార జీవితం గడుపుతూ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఇక్కడే చాలా వరకు కూడా సంచార జీవితాన్ని గడుపుతూ ఈ కళను కాపాడుకోలేక చివరి దశలో ఉన్నటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా కళను వదులుకోలేక ఇప్పటికీ కూడాను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాయి. ఈ కళను తిరిగి కాపాడాలంటే తమకు సహకారం అందిస్తే ఈ అంతరించిపోతున్నటువంటి ఈ తోలుబొమ్మలాట కళను కాపాడుకుంటామని వీరందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ వినోద్తో మురళీ, TV9 Nellore జిల్లా డీసీపల్లి నుంచి.